SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. వేసవి విజ్ఞాన శిబిరమును దర్శి శాఖ గ్రంథాలయంలో దర్శి మండల విద్యాశాఖ అధికారి కాకళ్ళ రఘురామయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారి K Raghuramaiah, MEO 2 B Ramadevi, CDCL నిర్వాహకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా రఘురామయ్య మాట్లాడుతూ గ్రంథాలయాలు వాటి వల్ల ఉపయోగాల గురించి వివరించారు. వేసవిలో చక్కగా గ్రంథాలయాలను ఉపయోగించుకోవాలని ఆయన ఈ సందర్భంగా విద్యార్థులకు వివరించడం జరిగింది. అనంతరం MEO 2 B Ramadevi మాట్లాడుతూ చక్కటి గ్రంథాలయాలను ఉపయోగించుకుని మంచి మంచి కథలు చెప్పటం, చెప్పించడం చాలా ఉపయోగమని తెలియజేశారు. మేము కూడా ఈ గ్రంథాలయాల్లో చదువుకొని ఒక స్థాయిలో ఉండగలిగామని వారు ఈ సందర్భంగా తెలిపారు. ఈ అవకాశం ఇచ్చిన గంధ పాలకురాలు విజయకుమారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో CDCL నిర్వాహకులు B Kotaiah, B Chenchulingam, Bhushan Rao, B Gopi మరియు టీచర్ ఆదిలక్ష్మి, పాఠకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరి గ్రంథాలయాల ద్వారా మరి విద్యార్థుల్ని వాళ్ళకి ప్రతిరోజు మరి గ్రంథాలయానికి పంపించడం, వారికి ఆటలు, పాటలు, చిత్రలేఖనం, మిగతా కళల్లో కూడా కొంత తర్ఫీదు ఇవ్వటం, అదేవిధంగా బుక్ రీడింగ్ మీద బాగా శ్రద్ధ వహించేట్లుగా కృషి చేయటం, తద్వారా విద్యార్థుల్లో మరి అవగాహన, అదేవిధంగా విషయ పరిజ్ఞానం, అదేవిధంగా జ్ఞానాన్ని అభివృద్ధి చేసే దిశగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టింది. దాంట్లో భాగంగానే మన దర్శి మరి శాఖా గ్రంథాలయం తరఫున ఈరోజు మీ అందరినీ కూడా ఇక్కడ సమావేశపరచడం జరిగింది. ఈ రోజు నుంచి 45 రోజుల దాకా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. మరి ఈ వేసవి తరగతుల్లో మరి మీరందరూ కూడా ప్రతిరోజు చక్కగా వచ్చి ప్రతిరోజు మేడం గారు ఇచ్చినటువంటి పుస్తకాలు చదువుకొని మరి ఎంతో కొంత జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ పక్కన ఉన్న పిల్లలు, స్కూల్ పిల్లలు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి బాగా చక్కగా చదువుకోవడానికి అవకాశం ఉంది. ఈలోపు మీకు అప్పుడప్పుడు మరి ప్రతిభా పాఠవానికి సంబంధించి చిన్న చిన్న పోటీలు కూడా నిర్వహించడానికి అవకాశం ఉంది. ఆ పోటీల ద్వారా మీరు చక్కగా బొమ్మలు వేసిన వాళ్ళకి, చక్కగా పాట పాడిన వారికి, చక్కగా క్విజ్లో పాల్గొన్న వారికి బహుమతులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు చక్కగా ఎంతో చక్కగా ప్రతిరోజు వస్తారు, ప్రతిరోజు చక్కగా పుస్తకాలు చదువుతారు. ఆ విధంగా మీకు మంచిగా మరి బహుమతులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ప్రతిరోజు రావాలని కోరుకుంటూ మరి ఈ చక్కని అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు.